ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో పూర్తిస్థాయిలో మెజారిటీ సాధించి ఒంటి చేత్తో అధికారం చేజెక్కించుకోవడం అంత సులువైన పని కాదు. ఒకప్పుడు సినిమా వారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తే జనం ఎగబడి ఓట్లేసేవారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నిజం చెప్పాలంటే ఇప్పటి పరిస్థితి గతంతో పోల్చితే పూర్తి భిన్నం. ఉదాహరణకు ఏపీలోనే చూసుకుంటే ఎన్టీఆర్ తరువాత అంత స్థాయిలో పార్టీని స్థాపించి ఎన్నికలలో పాల్గొన్నది మెగాస్టార్ చిరంజీవి అనే చెప్పాలి. కానీ చిరు తనకి వచ్చిన మొదటి ఓటమితోనే రాజకీయాల నుంచి వెనుదిరిగారు. అంతెందుకు, ఆ తర్వాత జనసేన పేరిట రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి పెద్దగా విఫలమయ్యారు. అయితే పవన్ వాస్తవ పరిస్థితులను అవగాహన చేసుకుని టీడీపీ బీజేపీలతో జట్టు కట్టి ఎంచక్గా అధికార కూటమిలో కీలక భాగస్వామిగా చేరిపోయారు. ఏకంగా ఇప్పుడు Deputy CM పోస్టును కూడా దక్కించుకున్నారు. అయితే ఇప్పుడు తమిళనాట కూడా అదే తరహాలో ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. తమిళ స్టార్ హీరో విజయ్ ఇటీవలే తమిళగా వెట్రిగా కగజం TVK పేరిట రాజకీయ పార్టీని స్థాపించిన సంగతి మనకు తెలిసిందే. వచ్చే ఏడాది జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ దిశగా మొదటి ఎన్నికతోనే విజయం సాధించాలన్న వ్యూహంతో రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. విజయ్తో కుదిరిన అవగాహన మేరకు ఇప్పటికే పీకే కూడా రంగంలోకి దిగిపోయారు. విజయ్కి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం దరి చేరుస్తానని కూడా పీకే ప్రకటించారు. ఈ క్రమంలో విజయ్ వద్ద పీకే ఓ ఆసక్తికర ప్రతిపాదనను చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆ ప్రతిపాదన ఏమిటంటే, తమిళనాడులో ఇప్పుడు అధికార పార్టీగా DMK ఉంటే విపక్షంగా అన్నాడీఎంకే ఉంది. అటు DMK అధినేత కరుణానిధి, ఇటు అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత ఇద్దరూ మరణించినా సరే వారి పార్టీలకు పెద్దగా నష్టమేమీ జరగలేదు. DMK ఇంకా అధికారంలో కొనసాగుతోంటే అన్నాడీఎంకే కూడా ఇరవై ఐదు శాతానికి పైగా ఓటు బ్యాంకుతో గట్టిగానే ఉందని చెప్పాలి. అయితే వచ్చే ఎన్నికల్లో DMK ఓట్ల శాతం కాస్త తగ్గినా అన్నాడీఎంకేకు ఓ మోస్తరు ఓటు బ్యాంకు పెరిగినా పెద్దగా మార్పేమీ ఉండదు. అంటే మరోమారు డీఎంకేనే అధికారంలోకి వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో నలభై శాతానికి పైగా ఓట్లను సాధించడం టీవీకేకు సాధ్యపడదు. మహా అయితే విజయ్ పార్టీకి ఓ ఇరవై శాతం ఓట్లు పడొచ్చు. అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా TVK సాధించలేదు. ఇప్పుడు ఇవే విషయాలను విజయ్ ముందు పెట్టిన పీకే పీకే మార్క్ వ్యూహాన్ని ప్రతిపాదించారట. విపక్షంలో ఉన్న అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీకి దక్కే ఇరవై ఐదు శాతం ఓటుకు టీవీకేకు పడే ఇరవై శాతం ఓట్లు, ఇంకా ఇతరత్ర చిన్నా చితకా పార్టీల ద్వారా వచ్చే ఓట్లతో అన్నాడీఎంకే టీవీకేలు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని పీకే చెప్పారట. ఇలాంటి క్రమంలో ఓట్ షేర్ అధికంగా ఉండే అన్నాడీఎంకేకు అంటే మాజీ సీఎం పళనిస్వామికి సీఎం సీటును అప్పగించేసి విజయ్ Deputy CM సీటును తీసుకోవచ్చని పీకే చెప్పారట. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇంతకు మించిన గొప్ప ఐడియా అయితే మరొకటి లేదని కూడా విజయ్కి పీకే చెప్పేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే సొంతంగా గెలిచి తీరాలన్న సంకల్పంతో తాను రాజకీయాల్లోకి వస్తే పీకే ఇలాంటి సలహాలిస్తున్నారేమిటన్న సందిగ్ధంలో విజయ్ పడిపోయారట. అయితే వాస్తవ పరిస్థితులేమిటన్న దానిపై ఒకటికి పదిసార్లు ఆలోచించాకే నిర్ణయం తీసుకోండి అంటూ పీకే సూచించడంతో విజయ్ ఆలోచనలో పడిపోయారని తెలుస్తోంది. మరి విజయ్ కూడా పవన్ బాటలో నడుస్తారా, లేదంటే ఓవర్ కాన్ఫిడెన్స్ తో పీకే మాటను పక్కన పెట్టి ఒంటరి పోరాటం చేస్తారా అన్నది తెలియాల్సి ఉంది.